జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు వచ్చి తీసుకెళ్ళిపోయాడు, లక్ష్మణుడు వచ్చేసి శూర్పణఖ ముక్కు చెవులు కోశారని చెప్తారు. రావణాసురుడు, రావణ బ్రహ్మ మీకు సీతాదేవిని తీసుకెళ్ళిన మాట వాస్తవమే, కానీ లక్ష్మణుడు వచ్చేసి శూర్పణఖ ముక్కు చెవులు కొయ్యలే, అది అబద్ధం. ఎలా అంటే రామలక్ష్మణులు సీతాదేవి అరణ్యవాసం చేసేటప్పుడు అడవుల్లో ఉన్నప్పుడు రాములు వారు లక్ష్మణుడు ఆ మాయావి వెంట వెళ్ళిపోతారు ఆల్రెడీ. వెళ్ళిపోయినప్పుడు ఇతను ఒక జంగమ వేషంలో వచ్చి, జంగమ దేవర వేషంలో వచ్చి భవతి భిక్షాందేహి అని అడుగుతాడు సీతాదేవిని. అప్పుడు అమ్మవారు సీతాదేవి పళ్ళు తీసుకొస్తుంది. ఆ పళ్ళు తీసుకొచ్చినప్పుడు రావణ బ్రహ్మ దగ్గర ఉన్నటువంటి, రావణాసురుడి దగ్గర ఉన్నటువంటి వశీకరణ విద్యతో సీతాదేవిని వశీకరణ చేసేసి శ్రీలంక తీసుకెళ్తాడు, లంక తీసుకెళ్తాడు. లంక తీసుకెళ్ళిన తర్వాత అతను ఇమ్మీడియట్గా చేసిన పని ఏంటంటే సీతాదేవిని తన అంతఃపురాన్ని తీసుకెళ్ళి ముట్టుకోబోతాడు. ముట్టుకోబోయినప్పుడు ఆ అంతఃపురంలో ఫైర్ అవుద్ది. ఫైర్ అంటే నిప్పు చెలరేగుతుంది. సీతామహాదేవి, సీతామహాలక్ష్మి, సీతాదేవి మహాపతివ్రత, మహీప మహాపతివ్రతను ముట్టుకున్నట్లయితే ఎవరైనా సరే అగ్నికి ఆహుతి అవ్వాల్సిందే. అగ్ని ఫైర్ అయినప్పుడు ఒక్కసారి ఆ మండపంలో అగ్ని ఫైర్ అవ్వగానే రావణాసురుడి యొక్క భార్య మండోదరి ఏం చెప్తుందంటే, సీతాదేవి మహాపతివ్రత, ఆమె యొక్క అనుగ్రహం లేకుండా ముట్టుకోలేవు, చాలా తప్పు అని వాదిస్తుంది. అప్పుడు రావణాసురుడు ఏం చేయాలో అర్థం కాక సీతాదేవిని అశోకవనంలో ఉంచుతాడు. అశోకవనంలో ఉంచినప్పుడు మరలా ఇంకొక రోజు తెల్లవారుజామున మళ్ళీ సీతాదేవిని బలాత్కారం చేయాలనుకుంటాడు. ఆమె యొక్క చూపులతో రావణాసురుడు ఎప్పుడు కూడా ఆమె దగ్గరకు కూడా వెళ్ళలేడు. అయితే కొందరు చరిత్రకారులు ఏం చెప్తారంటే, రావణ బ్రహ్మ సీతాదేవిని తీసుకెళ్లారు, రాక్షసుడైనా బలాత్కారం చేయలేదని చెప్తారు. వాస్తవం ఏంటంటే బలాత్కారం చేశాడు, కానీ ఆమె మహాపతివ్రత కాబట్టి అతని యొక్క చేసే ప్రయత్నాలన్నీ విఫలమైపోతున్నాయి. ఆ తరువాత సీతాదేవిని మహాపతివ్రతను తీసుకెళ్ళడం వలన, సీతాదేవి తీసుకెళ్ళడం వల్ల లంక యొక్క రాజ్యము రోజు రోజు కూడా క్షీణ దశకు చేరుతుందన్నమాట. ఇది వాస్తవం. ఈలోపు ఆంజనేయ స్వామి రావటము, ఆంజనేయ స్వామి వచ్చిన తర్వాత సీతారాములు రావటం, సీతారాములు యుద్ధం చేయటం, రావణ బ్రహ్మతో యుద్ధంలో రావణాసురుని చంపి సీతాదేవిని తీసుకెళ్తారు. వాస్తవం జరిగింది ఇది. అంటే అందరూ ఏం చెప్తారంటే రావణాసురుడు ఆమెను ఏం చేయలేదు ఒకటి, అది అబద్ధం. రావణాసురుడు ఆమెను ప్రయత్నించాడు. ఆమె యొక్క మహాప్రతివత కాబట్టి ఆమె చూపులకి భస్మైపోయే పోతానని భయపడి అతను ఆమెను ముట్టుకోలేదు. అదేవిధంగా వీళ్ళు ఏం చెప్తారంటే రామలక్ష్మణులో లక్ష్మణుడు దేవుడైతే ఒక ఆడ మనిషి యొక్క చెవులు ముక్కులు ఎందుకు కోస్తారంటారు. ఇది అబద్ధమే. లక్ష్మణస్వామి ఎప్పుడు కూడా ఆడదాని యొక్క చెవులు ముక్కులు కోయలేదు, శూర్పణఖ చెవులు ముక్కులు కోయలేదు. ఏం జరిగిందంటే శూర్పణఖ లక్ష్మణ స్వామిని అడుగుతుంది, ఆయన దానికి ఒప్పుకోడు. ఆవిడ రాక్షస మనస్తత్వం కాబట్టి ఆవిడ అడిగిన వెంబటి ఆయన కోరిక తీర్చలేదు కాబట్టి వాళ్ళ అన్నగారైనటువంటి రావణ బ్రహ్మ చెప్పటం, అతన్ని రెచ్చగొట్టడం, సీతాదేవి అపహరణలో ఆవిడ కీలక పాత్ర పాత్రధారి అయింది. అందుకే ఒక స్త్రీని ఇంకో స్త్రీ ఎప్పుడు గౌరవ గౌరవించదు. అదే ఆనాడు రామాయణ కాలంలో ఉంది. అంటే మీకు ఇదే విధంగా ఈరోజు కలియుగంలో కూడా ఉంది, త్రేతాయుగంలో ఉంది, కలియుగంలో ఉంది, ద్వాపరయుగంలో ఉంది. అందువల్ల ఏ స్త్రీ అయినా సరే ఇంకో స్త్రీని గౌరవించినట్లయితే ఇన్ని అపార్థాలు దారితీయదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.